మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని అల్లూరి జిల్లా చింతపల్లి మండలంలోని తాజంగి, బైడా, బాసంగి, కొత్తూరు, లంబసింగి గ్రామాల్లోని శివాలయాలను సందర్శించి ప్రతి ఆలయానికి ఒక శివుని ప్రతిమతో కూడిన రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ను అందిస్తూ ఆయా ఆలయ విశిష్టతలను తెలుసుకుంటున్న back to back news channel ప్రతినిధులు.
అల్లూరి జిల్లా చింతపల్లి మండలం మరి మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు ఊరు వాడ అన్ని ఏకమై మరి శివ శివభక్తిలో మునిగి తేలుతున్నాయి. ఇప్పుడు మనం ప్రస్తుతం చింతపల్లి మండలం తాజంగి గ్రామంలోని దొంతులమ్మ మెట్ట అనే శివాలయం వద్ద ఉన్నాం. మరి ఈ యొక్క ఆలయం యొక్క ప్రత్యేకతలను తెలుసుకోవటాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఆలయ పూజారి గారు ఉన్నారు, వారిని కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. ఓకే, ప్రస్తుతం మనం తాజంగి గ్రామంలోని దొంతులమ్మ మెట్ట వద్ద ఆ మందిర పూజారి గారి వారి వద్ద ఉన్నాము. మరి ఆ పూజారి గారిని అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, చెప్పండి పూజారి గారు, ఈ మందిరం అనేది ఎప్పటి నుంచి కొన కొనసాగుతూ ఉంది? ఇక్కడ పూజలు, వీటి యొక్క విశిష్టత ఏంటి?
మొట్టమొదటిగా మేము మరి ముంచంగిపుట్టు మండలం, ఆ ముంచంపుట్టు మండలంలోని మరి ఉండేవాళ్ళము. ఇక్కడ ముంచంపుట్టు మండలం జ్వాలాపుట్టులో డాంగ్ నిర్మించడం వల్ల చాలా గ్రామాలు నీటి ముంపుడు అయిపోయింది. ఆ నీటి ముంపుడు అవడం వలన మరి కొన్ని గ్రామాలు మునిగిపోయింది. మునిగిపోవడం వలన మరి ఆ ఏరియాలోనే ఎక్కువగా పూజించేది గంగమ్మ తల్లి పెట్టుకోవాలనేసి వచ్చాము.
స్వామివారి జరుగుతుంది కావున భక్తులు ఎవరైనా కూడా విచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి వెళ్తారని కోరుతున్నాం.
రావటం వల్ల మరి మాకు ఇక్కడ ఈ యొక్క పుణ్యస్థలం అంటే దొంతులమ్మ తల్లిగా, అంటే ఇక్కడ ఈ ప్రాంతం అంతా దొంతులు దొంతులుగా ఉంటాయి రాళ్ళు, దొంతులు దొంతులుగా ఉండడం వలన దీన్ని అప్పుడు మరి తీసుకొచ్చినటువంటి చూసి బాగుంది అనేసి దొంతులమ్మగా నామకరణం చేశారు. నామకరణం చేసి అవతలపు నుంచి గంగమ్మ తల్లి ఉంది, ఇక్కడ దొంతులమ్మ తల్లి ఉంది. ఇక్కడ పండగ జరిగినప్పుడల్లా ఒక వారానికి ముందుగా గంగమ్మ తల్లిని దింపి అప్పుడు దొంతులమ్మ దగ్గర తీసుకొచ్చి వీళ్ళిద్దరిని కలిపి మేము పండగ అంటే చేసుకుంటాం.
అలాగే ఈ యొక్క కార్యక్రమానికి నిన్న రాత్రి నుంచి ఎంతో కష్టపడి శ్రమించి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసినటువంటి
ఈ పండగ అంటే మాకు ఎంతో విశిష్టమైనది. మరి మా గిరిజనులందరూ ఎంతో దీన్ని నమ్ముకొని ఎంతో ఆరాధ్య దైవంగా ఈరోజు పూజించుకొని ఈ యొక్క పండగని చేసుకుంటారు.
కమిటీ వారికి, ముఖ్యంగా లంకే సాగర్ గారికి, కవర్ల గణపతి గారికి.
Thanks అండి. శివరాత్రిని పురస్కరించుకొని ఇక్కడ భక్తుల తాకిడి కానీ లేదు అంటే అన్న సంతర్పణ కార్యక్రమాలు ఎలా కొనసాగుతున్నాయో కొంచెం మన వ్యూవర్స్కి వివరించగలరు.
ఈ యొక్క శివరాత్రి కార్యక్రమం కూడా మనం మరి ఇప్పుడు ముందుగానే ఇక్కడ ఈశ్వర స్వామి ఉండేవారు. తర్వాత రీసెంట్గా మొన్న మొన్ననే మరి సద్గురు సాయిరాం స్వామీజీ వారి ఆధ్వర్యంలోనే ఇక్కడ శివపార్వతులు నిర్మించడం జరిగింది. మరి ఈ రోజు ఈ రోజుకైతే మరి శివరాత్రి చాలా ఆనందంగా చేసుకున్నాము. జనాలు కూడా బాగా ఎక్కువగానే వస్తున్నారు. ఇలా ఇలా ఇంకా ఎక్కువ జనాలు రావాలనేసి మేము కూడా అనుకుంటున్నాము. భక్తులు కూడా, ఎందుకంటే మరి ఆ శివపార్వతులు చూడడం వల్ల జనాలు కూడా ఇది కలిగి చాలా ఎక్కువగా జనాలు వస్తున్నారు.
వివరాలు మనం కొంత అడిగి తెలుసుకున్నాము. దీన్ని ప్రధానంగా మన పూజారి గారు చెప్పిన దాన్ని బట్టి ఇది ముంచింగిపుట్టు మండలం నుంచి మైగ్రేట్ అయ్యి ఇక్కడికి వచ్చింది. ఇంకా ఈ గుడి ఏర్పడి యాభై సంవత్సరాలు పైబడి అవుతుందని చెప్తున్నారు. వాళ్ళ పూర్వీకులతో పాటు ఇక్కడికి ఈ యొక్క గుడిని తీసుకొచ్చినట్టుగా చెప్తున్నారు. అయితే గంగతల్లి అనే ప్రధాన దే గ్రామ దేవత ఆధారంగా చేసుకొని ఈ మందిరం వెలిసినప్పటికీ ఇక్కడ ఉండే బయోలాజికల్ పరిస్థితుల వల్ల ఇక్కడ రాళ్ళు ఒకదానికొకటి దొంతులుగా ఉండటం వల్ల దీనికి దొంతులమ్మ అని నామకరణం చేయడం జరిగింది. మరి గత ఏడాదే కొత్తగా శివపార్వతుల విగ్రహాలు కూడా ఏర్పాటు చేయటం జరిగింది. దాంతో ఇంకా పెరిగింది. ఇప్పుడు భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో నిత్యం ఇక్కడికి వస్తున్నారని చెప్పి పూజారి గారు తెలియజేస్తున్నారు. నెల్లూరు జిల్లా చింతపల్లి మండలం కొరుబైల గ్రామంలోని మందిరం వద్ద మనం ఇప్పుడు ఉన్నాము. మరి ఈ మందిరం యొక్క విశిష్టతలు, ఇక్కడ పూజలు ఎప్పటి నుంచి ప్రారంభించే, ఏ ఏ సంవత్సరం నుంచి ప్రారంభమయ్యాయి అనే విషయాలు ఇక్కడ ప్రధాన పూజారి గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి పూజారి గారు, మంది ఆలయం ఎప్పుడు నిర్మాణించ నిర్మించబడ్డది?
నలభై సంవత్సరాలు అవుతుంది సార్.
ఓకే, నలభై సంవత్సరాలుగా ఇక్కడ పూజలు అలాగే కొనసాగుతున్నాయి. ఓకే, మరి ఈ ఏడాది మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తుల తాకిడి ఎలా ఉంది? మరి ఈ పర్వదినాన్ని మీరు ఏ రకంగా కొనసాగిస్తున్నారు?
మాకైతే చాలా ఆనందంగా ఉంది సార్. అంటే గ్రామస్తులందరూ కలిసి చేసుకుంటున్నాం సార్.
ఓకే, కొరుబైలు గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ మా ఓకే ప్రతి ఏడాది నిర్వహించుకుంటారు.
కలిసి ప్రతి సంవత్సరం చేసుకుంటాం సార్.
ఓకే, మరి ఇక్కడ కొరుబైలు గ్రామంలో చూసుకున్నట్లయితే దాదాపు నలభై సంవత్సరాలుగా ఇక్కడ శివాలయం వద్ద నిత్య పూజలు అనేవి కొనసాగుతున్నాయి. మహాశివరాత్రి పర్వదినాన్ని మరి ఇలాగే ఘనంగా భక్తుల మధ్య కోలాహలంగా జరుపుకుంటామని చెప్పి ప్రధాన పూజారి గారు చెప్తున్నారు. మనం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని అల్లూరి జిల్లా చింతపల్లి మండలం బాసింకొత్తూరు గ్రామంలోని గల శివాలయం వద్ద ఉన్నాం. మరి ఈ శివాలయం యొక్క విశిష్టతలు కావచ్చు, మరి శివాలయ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ భక్తుల తాకిడి, పూజలు ఏ రకంగా కొనసాగుతున్నాయి అనేది ఇక్కడ పంతులు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, చెప్పండి పంతులు గారు, మరి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ పూజలు ఎలా కొనసాగుతున్నాయి, పైగా ఈ గుడి యొక్క విశిష్టతలు కొంచెం తెలియజేయగలరు
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి మా పూర్వీకులు చేసేవారు మా నాన్నవారు.
గట్టిగా. గట్టిగా.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి మా మా అంటే మా నాన్నవారు చేసేవారు. అంత తర్వాత ఊర్లో ఉండి రెండు వేల ఇరవైలో ఇక్కడ పెట్టామన్నమాట. అప్పటి నుంచి మహాశివరాత్రి నాడు అన్న సంతర్పణ చేస్తున్నాం మేము. గ్రామస్తులందరూ అందరూ దాతలు అందరూ సహకరిస్తున్నారు. ఇంకా చుట్టుపక్కల వారంతా మాకు వాళ్ళ దాతలు సహాయం చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మా కోరిక మా యొక్క కోరిక.
అదండి క్లుప్తంగా మరి బాసింకొత్తూరు గ్రామంలో వెలిసిన శివాలయాన్ని గురించి. ధన్యవాదాలు. మీ బ్యూటిఫుల్ రిపోర్టర్ శంకర్రావు, చింతపల్లి.